ముందుగా వేదికపై ఉన్న పెద్దలకి, మీ ward councillor twenty two ward councillor Zahra Begum గారికి, అలాగే మీ పక్కకున్న ward councillor twenty three ward councillor Manasa Prasad అన్న గారికి, అలాగే ఇక్కడ ఉన్న మా Sivakrishnamurthy thirty seven ward councillor గారికి, అలాగే ఫిఫ్త్ వార్డ్ కౌన్సిలర్ లడ్డు భయ్య, మేము లడ్డు అని పిలుస్తాము, ఇమ్రాన్ భయ్య గారికి, అలాగే ఇక్కడ సిక్స్టీన్త్ వార్డ్ కౌన్సిలర్ వంశీ చాట్ల వంశీ గారికి, అలాగే నైన్టీన్త్ వార్డ్ కౌన్సిలర్ మా బాబాయ్ బాబాయ్ అని పిలుస్తా కౌన్సిలర్ గారికి, అలాగే మా ట్వంటీ వార్డ్ కౌన్సిలర్ సలీం భయ్య గారికి, మరి ఇక్కడ ఇంతమంది కౌన్సిలర్, మా మెయిన్ గా మా seventeenth ward ex councillor Juluri Sudhakar అన్న గారికి, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, మెయిన్ గా మా కమిషనర్ మేడం కి కూడా మీ అందరికి సహకరించినందుకు సుజాత మేడం గారికి కూడా, ఇక్కడ ఉన్న దీది వాళ్ళకి, భాయ్ బహెన్ ఆర్ అక్కలకి, అమ్మలకి, అన్నలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. స్కూల్కి పోలేనట్టు కొంతమంది పిల్లలు నా కోసమేనా డుమ్మా కొట్టింది? Thank you so much. మరి ఏదైతే మీ ప్రాబ్లమ్స్ ఉందో ఇంతకుముందు twenty two ward councillor Zahra Begum అక్క కూడా చెప్పడం జరిగింది. అలాగే మీ అధ్యక్షులు మీరు ఒక కమిటీ ఫామ్ చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ కమిటీ ద్వారా కూడా మనకి మీకు కూడా హెల్ప్, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ దీనిలో తప్పు ఏముంటుంది, మీ అందరి కోసం కమిటీ కూడా వర్క్ చేస్తుంది కాబట్టి మెయిన్గా కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే మీరు సమస్యలు మా వారికి తీసుకొచ్చినారో వెంటనే మేము రావడం జరిగింది. దానిలో మీరు చెప్పిన వారికి ఒక హండ్రెడ్ పర్సెంట్ తొంభై పర్సెంట్ వర్క్ అయిండొచ్చు, ఇంకా కొన్ని మిగిలిండొచ్చు, అవి కూడా తొందరలోనే మనము పూర్తి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే కరెంటుకి సంబంధించిన ప్రాబ్లం ఇంకా కాలేదన్నారు. నేను కూడా డిఈ సార్ తోటి మళ్ళీ కూడా మాట్లాడతాను. ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు సార్కి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఒక మీటింగ్ వల్ల రాలేకపోయినామని చెప్పారు. అది కూడా వారి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి అది కూడా వర్క్ తొందరలోనే చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు కూడా, ఇప్పుడే కాదు అయిపోయింది ఏం లేదు, ముందు ముందు కూడా ఏదైనా వర్క్ కావాలన్నా కానీ, ఏదైనా పనులు చేయించుకోవాలని కావాలన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ మమ్మల్ని అడగండి. వెంటనే మేము స్పందించి మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాము. ముఖ్యంగా మా అందరు కౌన్సిలర్స్, ఇక్కడ కూర్చున్న కౌన్సిలర్స్ అందరం, మా కాంగ్రెస్ కౌన్సిలర్స్ అందరు కూడా వాళ్ళ యొక్క సపోర్ట్ వల్లనే వాళ్ళ దగ్గర ఉన్న లేబర్స్ ని కూడా తీసుకొచ్చి, వాళ్ళ వార్డులలో ఉన్న లేబర్లను కూడా తీసుకొచ్చి ఇక్కడ పని చేపియడం జరిగింది. మీ అందరు కూడా ఫస్ట్ మా కౌన్సిలర్స్ కి ప్రత్యేక మీ అందరి తరఫున కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ వల్లనే ఇంత జరిగింది కాబట్టి ముందు ముందు కూడా ఏ సమస్యలు ఉన్నా కానీ మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. నేను కానీ, మా కమిషనర్ మేడం కానీ, మా తోటి కౌన్సిలర్స్ కానీ అందరం కూడా అందుబాటులో ఉంటాము. అలాగే ఏ సమస్య ఉన్నా కానీ మా పెద్దలు, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళి, మరి ఎవరికైతే ఇప్పుడు ఆ, దీది వాళ్ళు చెప్పినట్టు, అక్క వాళ్ళు చెప్పినట్టు, ఎవరికైతే అప్పుడు గతంలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు టోకెన్ల ద్వారా ఇవ్వడం జరిగింది, డ్రా ద్వారా తీయడం జరిగింది. మొన్న మా షబీర్ అలీ సారు, నేను కామారెడ్డిలో చాలా మంది ఇండ్లు రాని వాళ్ళు ఉన్నారు సార్, చాలా మంది ఆ, పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కిరాయిలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారంటే సార్ వెంటనే స్పందించి మరి కామారెడ్డిలో మనం ఒక మూడు వేల హౌసెస్ వారికి కూడా కట్టి మరి.
మురికి కాలువలు గత ఎనిమిది నెలల నుంచి తీయలేరు, అది మరీ ఘోరమైంది. త్రాగునీటి సమస్య అంటే అక్కడ వాటర్ ప్లాంట్ నుంచి ఖరాబ్ అయిన వేస్టేజ్ వాటర్ మేము పట్టుకొని బ్రతికిన రోజులు ఉన్నాయి. కానీ మా చందన్న, మా మేడం గారు, కమిషనర్ గారు వాళ్ళందరూ మా మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మేము ఏ కమిటీ ఏర్పడి వారం రోజుల నుంచి వారం రోజుల నుంచి ఇంత డెవలప్ చేసినందుకు వాళ్ళకు మరీ ఒకసారి నిజమన్నా మేము మరీ అంటే మరీ కృతజ్ఞతలు చెప్పగలుగు అనుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినాం, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినాం, ఎవరు కూడా మా మీద దయ చూడలేరన్న. ఎందుకంటే మాది ఒక వడ్ లేదని చెప్పిర్రు, మాది ఒక కాలనీ లేదని చెప్పిర్రు, అసలు మేము లిస్టులమే లేదని చెప్పిర్రు అన్న. కానీ మీరు దయ తలిచి, మా మీద దయ తలిచి మీరు విత్ ఇన్ యాక్షన్ అంటే మీరు వచ్చి విజిట్ చేసిన తెల్లారి నుంచి అరవై మంది మున్సిపల్ సిబ్బందితోని మురికి కాలువలు తీయడం జరిగింది. మళ్ళీ మా
इंदु प्रिया को सबसे जो भी है मेरे वार्ड में काम करे तो बहुत बहुत शुक्रिया।
తమ్ముడు మరి ఏమో సమస్య జరుగుతుంది అని మాకు రివర్స్లో అన్ననే ఫోన్ చేసి మా సమస్య తెలుసుకొని ఇక్కడ రెండు బోర్లు ఉన్నాయమ్మా, ఆ రెండు కూడా బోర్లు ఆపాపి గ్యాప్ వస్తుంది, ఆపాపి గ్యాప్ వస్తున్నందుకు అన్న కొద్దిగా అది కూడా చూడండి అన్న అంటే ఇందులో పదిహేను అందులో పదిహేను పైపులు వేసి ముప్పై పైపులు వేసి అన్నగారు.
మళ్ళీ నేనే కాంట్రాక్టర్ రాజుకు చెప్పిన, అది అట్లా వేసేస్తే మళ్ళీ రేపు ఇబ్బంది అవుతుందనే మొత్తం బ్లీచింగ్ పౌడర్ మధ్యలో చల్లిపించి, అంటే రేపు రేపు ఏం వాసన రాకుండా ఎటువంటి ఇన్స్పెక్ ఇన్ఫెక్షన్స్ రాకుండా పబ్లిక్ మొత్తం బ్లీచింగ్ పౌడర్ చల్లిపించి మళ్ళీ మీకని డిస్మెంటిల్ కూడా చేపించేసి. అయితే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ పని చేసే ప్రభుత్వం, ఏదో చూసి పోయి చేసేది కాదు. ఉన్న విషయం మీకు ఇది మీకు ఇది లైవ్లా అంటే మీ కళ్ళ ముంగట ప్రత్యక్షంగానే కనిపిస్తుంది. ఇట్లా డబుల్ బెడ్రూమ్లది సమస్య ఉందని మేము వచ్చి పోయి షబీర్ అలీ సార్కి ఫోన్ చేయంగానే వెంటనే అక్కడ ఏమేమి ఉన్నదో మీరు ఇమీడియట్లీ పనిచేసేయాలని చెప్పేసి చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, అంత సిబ్బంది కూడా షబీర్ అలీ సాబ్ ఆదేశం ఇవ్వంగానే ఏదున్నా సార్ దృష్టిలో, పెద్ద మనిషి కాబట్టి ఖచ్చితంగా సార్ దృష్టిలో పెడతాము. సార్ వెంటనే స్పందించి మీరు ఏదున్నా అక్కడ చెప్పిర్రి, వాళ్ళ మున్సిపల్ ఫండ్ లేకపోతే నా సొంత పైసలని ఇస్తా గానీ పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది కలగొద్దని సార్ చెప్పంగానే వెను వెంటనే కూడా ఈ పనులన్నీ కూడా చేపించినాము. అయితే నేను వచ్చినప్పుడు రాజు పది సమస్యలు చెప్పిండు, అంజన్న పది సమస్యలు చెప్పిండు.
మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, మరియు వార్డు కౌన్సిలర్ కౌన్సిలర్ గారికి, మరియు కౌన్సిలర్లందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చందన్న గారికి కూడా ధన్యవాదాలు. గత ఎనిమిది నెలల నుంచి మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం అన్న. వాటర్ అయితే బాగా సమస్య ఉండే మాకు. వాటర్, మున్సిపల్ మన లైట్స్ కూడా బాగా లేకుండా మేము కొవ్వొత్తులు పెట్టుకొని కూడా ఎనిమిది నెలల నుంచి బాగున్నాం. కలెక్టర్ ఆఫీస్కు కూడా నాలుగైదు సార్లు పోయేసి వచ్చినాము, అయినా కూడా మాకు కొంచెం చర్య కాలేదు. మా కమిటీ అయిన తర్వాత మేము మేడం దగ్గరికి వెళ్ళేసి మేడంని విజిట్ చేసి, మేడం ఒక్కసారి మీరు వచ్చి మాకు చెయ్యండి అని అడిగినందుకు ఐదు నిమిషాలలో వస్తున్నాం అన్నందుకు వచ్చి వాళ్ళకి కరెక్ట్ వాళ్ళు చెప్పిన మాట మాకు చేసినందుకు కూడా వాళ్ళకి మళ్ళొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో
తీసేస్తే అయిపోతుంది, అన్ని తీసేసి నడిచినప్పుడే తీసేస్తే. ఇప్పుడు ఈ మోరీ ఎందుకు ఇది చేయలేమని ఇది చెత్త ఆ మొరంది స్టార్ట్ అయినప్పుడు కూడా ఈవినింగ్ కాడికి ఓపించి మళ్ళీ మళ్ళీ పోయించాం కదా, పోయిస్తే అయిపోతుంది. మంచిగా నీళ్ళు.